Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల education మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే యాభై తొమ్మిది కులాలు మూడు గ్రూపులు అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. ఎస్సీలను మూడు గ్రూపులుగా వర్గీకరించిన ఏకసభ్య కమిషన్ ఆయా కేటగిరీల వారీగా రిజర్వేషన్లు అమలు చేయాలని సిఫార్సు. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ నివేదికపై ప్రకటనను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం. మొదటి గ్రూపులో పదిహేను, రెండవ గ్రూపులో పద్దెనిమిది, మూడో గ్రూపులో ఇరవై ఆరు కులాలంటూ వార్త చూసుకోవచ్చు. ప్రస్తుతం ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది. గ్రూప్ వన్కు ఒక శాతం, గ్రూప్ టూకు తొమ్మిది శాతం, గ్రూప్ త్రీకి ఐదు శాతం రిజర్వేషన్లు సిఫార్సు అంటూ వార్త చూసుకోవచ్చు. గ్రూప్ల వారుగా రోస్టర్ పాయింట్లు సైతం నిర్దేశించిన కమిషన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎస్సీలకు సంబంధించి పూర్తిగా అయితే విభజించడం జరిగింది. దానిపైన పూర్తి క్లారిటీగా ఏకసభ్య కమిషన్ అయితే నివేదిక సమర్పించడం జరిగింది. దీనిపైన మనకు అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్సీలోని కులాలకు సంబంధించిన గ్రూపులు, ఏ గ్రూప్లో ఏ కులాలు, ఎస్సీలో వారి జనాభా శాతం, జనాభా ఆధారంగా సిఫార్సు చేసిన రిజర్వేషన్ల శాతం వివరాలు ఈ విధంగా ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రూప్ వన్కి సంబంధించి సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అత్యంత వెనుకబడిన పట్టించుకోని అంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు పదిహేను కులాలు చేర్చడం జరిగింది. ఎస్సీలో వీరి జనాభా చూసుకుంటే మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది శాతం, రిజర్వేషన్ అయితే ఒక శాతం కేటాయించడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూ సంబంధించి చూసుకుంటే ఇది మధ్యస్థంగా లబ్ధి పొందినవి, ఇందులో పద్దెనిమిది కులాలు ఉన్నాయి. వీరి జనాభా శాతం చూసుకుంటే అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది శాతం, రిజర్వేషన్ అయితే తొమ్మిది శాతం కేటాయించడం జరిగింది. గ్రూప్ త్రీకి సంబంధించి చూసుకుంటే మెరుగైన ప్రయోజనం పొందినవి, ఇందులో ఇరవై ఆరు కులాలు ఉన్నాయి. జనాభా శాతం చూసుకుంటే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మూడు శాతం, రిజర్వేషన్ అయితే ఐదు శాతం కేటాయించడం జరిగింది. అదేవిధంగా వీరికి రోస్టర్ పాయింట్లను కూడా కేటాయించడం జరిగింది. సో మనకు గ్రూప్ వన్ కేటగిరీలో ఏడవ రోస్టర్ పాయింట్, అదేవిధంగా గ్రూప్ టూలో రెండు, పదహారు, ఇరవై ఏడు, నలభై ఒకటి, యాభై రెండు, అరవై ఆరు, డెబ్బై రెండు, ఎనభై ఏడు, తొంభై ఏడు రోస్టర్ పాయింట్, గ్రూప్ త్రీకి ఇరవై రెండు, నలభై ఒకటి, అరవై రెండు, డెబ్బై ఒకటి, తొంభై ఒకటి ఈ రోస్టర్ పాయింట్ని అయితే కేటాయించడం జరిగింది. సో రోస్టర్ పాయింట్కి సంబంధించి కూడా ప్రత్యేకమైన వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉంది. సో ఒకసారి రోస్టర్ పాయింట్ ఏ విధంగా కేటాయిస్తారు, ఎందుకు కేటాయిస్తారు అనే విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేశాను. సో మనకు గ్రూప్ వన్లో కులం పేరు, జనాభా శాతం చూసుకుంటే సో కొంత డేటా అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్గా చూసుకోవచ్చు. సో ఇది మనకు గ్రూప్ వన్లో పదిహేను కులాలు, గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలు, గ్రూప్ త్రీ కేటగిరీలో ఇరవై ఆరు కులాలు అంటూ వీరికి సంబంధించిన జనాభా అదేవిధంగా శాతం కేటాయించడం జరిగింది. సో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వారైతే డీటెయిల్గా చూసుకొని మీ కమ్యూనిటీ ఎందులో వచ్చింది, మీకు ఎంత శాతం రిజర్వేషన్ రాబోతుందో చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎస్సీ వర్గీకరణపై త్వరలో చట్టం అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. ఎస్సీ ఉపకులాల వర్గీకరణపై త్వరలో చట్టం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నది. అందుకోసం అసెంబ్లీ స్పెషల్ సెషన్ నిర్వహించేందుకు కూడా ప్లాన్ చేస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది.
బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి షమీం అఖ్తర్ కమిషన్ ఇచ్చిన సిఫార్సుల మేరకు చట్టబద్ధత కల్పించాలంటూ మంగళవారం అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. చట్టం ఆమోదించిన వెంటనే కొత్త రిజర్వేషన్ల మేరకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించాలంటూ ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు అటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఇటు జీఏడీకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం అంటే మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కొత్త రిజర్వేషన్ల మేరకు అన్ని కోర్సుల్లో అడ్మిషన్లు కల్పించాలంటూ ఆదేశించినట్టు మనకు తెలిపింది. అలాగే త్వరలో భర్తీ చేయనున్న ప్రభుత్వ ఉద్యోగాల్లో సైతం ఎస్సీ రిజర్వేషన్లను అమలు చేసేందుకు కావాల్సిన జీవోలను రూపొందించి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టే సంస్థలకు అందించాలంటూ ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. సో మొత్తానికైతే మనకు అకాడమిక్ ఇయర్లో కానీ అదేవిధంగా ఉద్యోగ నియామకాల్లో కానీ దీనిపైన త్వరగా నిర్ణయం తీసుకొని చట్టాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు పోతుంది. సో దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ప్రిఫరెన్షియల్ విధానంలో పోస్టుల భర్తీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. నోటిఫై గ్రూప్లో అభ్యర్థులు లేకుంటే తదుపరి గ్రూప్లోని అర్హులకు ప్రాధాన్యం అంటూ వార్త చూసుకోవచ్చు. ఎస్సీలోని తొలి రోస్టర్ పాయింట్ గ్రూప్ టూలోని ఉపకులాలకంటూ వార్త చూసుకోవచ్చు. ఎస్సీ విభజన తర్వాత మొదటి రోస్టర్ పాయింట్ గ్రూప్ టూలోని ఉపకులాలకు చేరబోతుందంటూ వార్త చూసుకోవచ్చు. ఏకసభ్య కమిషన్ సిఫార్సు అంటూ, సో ఏకసభ్య కమిషను కులాలను విభజించడమే కాకుండా అందులో చాలా క్లియర్గా రోస్టర్ పాయింట్లను కూడా కేటాయించడం జరిగింది. సో రోస్టర్ పాయింట్లో కూడా ఏ కులాలకు మొదటి ప్రాధాన్యం అనేది కూడా వివరంగా మనకు చెప్పే ప్రయత్నం జరిగింది. సో మనకు గ్రూప్ టూలోని కులాలకే తొలి ప్రాధాన్యం అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో రోస్టర్ పాయింట్ కీలకం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ దివ్యాంగులకు రిజర్వేషన్ల శాతం ప్రకారం వంద రోస్టర్ పాయింట్లు ఉంటాయి. ఎస్సీల వర్గీకరణకు సిఫార్సు చేసిన ఏకసభ్య కమిషను ఎస్సీ కులాలకు రోస్టర్ పాయింట్ను కూడా గ్రూప్ల వారీగా విభజించింది. ఆ ప్రకారం గ్రూప్ వన్కు ఒకటి, గ్రూప్ టూకు తొమ్మిది, గ్రూప్ త్రీకి ఐదు రోస్టర్ పాయింట్లు వచ్చాయి. ఉద్యోగ ఖాళీల భర్తీ పదోన్నతిలో వంద పాయింట్ల రోస్టర్ పట్టికలో ఎస్సీలకు కేటాయించిన తొలి రోస్టర్ పాయింట్ గ్రూప్ టూలోని ఉపకులాలకు దక్కనుందంటూ వార్త చూసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చే రెండో రోస్టర్ పాయింట్ గ్రూప్ వన్లోని కులాలకు లభిస్తుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొదటి రోస్టర్ పాయింట్ గ్రూప్ టూలోని ఉపకులాలకు, నెక్స్ట్ వచ్చే రోస్టర్ పాయింట్ గ్రూప్ వన్లోని ఉపకులాలకు చేరబోతుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి ఇక్కడ గ్రూప్ టూలో రోస్టర్ పాయింట్ టూ చూసుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ వన్లో రోస్టర్ పాయింట్ సెవెన్ రావడం జరిగింది. సో దీని తర్వాతనే మిగతా నెంబర్స్ వచ్చినాయి కాబట్టి సో ఈ విధంగా మనకు రోస్టర్ పాయింట్ అయితే అమలు చేయబోతుంది. నెక్స్ట్ రోస్టర్ పాయింట్ కూడా గ్రూప్ టూలోని ఉపకులానికి రాబోతుంది. ఎందుకంటే రోస్టర్ పాయింట్ సిక్స్టీన్ ఉంది. ఆ నెక్స్ట్ మనకు గ్రూప్ త్రీలోని ఉపకులాలకు రాబోతుంది. సో ఈ విధంగా ప్రిఫరెన్షియల్ విధానం కూడా మనకు ఏకసభ్య కమిషన్ అయితే విభజించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఉపకులాల వారీగా దరఖాస్తుల స్వీకరణ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ప్రవేశ పరీక్షల్లో అమలు ఉన్నత విద్యామండలి నిర్ణయం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో ఉన్నత విద్యామండలి నిర్వహించే వివిధ ప్రవేశ పరీక్షలకు ఉపకులాల వారీగా దరఖాస్తులను స్వీకరించాలంటూ రాష్ట్ర ఉన్నత విద్యామండలి నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఎస్సీ విద్యార్థులకు ప్రవేశాల్లో పదిహేను శాతం రిజర్వేషన్ అమలవుతుంది.
ఆ సామాజిక వర్గంలోని ఉపకులాలతో సంబంధం లేకుండా సీట్లు కేటాయిస్తున్నారు. అయితే తాజాగా ఎస్సీలను మూడు గ్రూపులుగా వర్గీకరిస్తూ కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అసెంబ్లీ మండలి వర్గీకరణకు మంగళవారం ఆమోదం తెలిపాయి. అయితే ఇది అమల్లోకి వస్తే గ్రూపుల వారీగా రిజర్వేషన్ అమలు చేయాల్సి ఉంటుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఏపీ సెట్ నుంచే ప్రారంభం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఈ నెల ఇరవైన విడుదలవుతుంది కాబట్టి ఇరవై ఐదు నుంచి దరఖాస్తు స్వీకరిస్తారు. ఆలోపు ఎస్సీ వర్గీకరణపై జీవోలు వెలువడితే మూడు గ్రూపుల వారీగా దరఖాస్తులను స్వీకరిస్తారంటూ వార్త చూసుకోవచ్చు. లేని పక్షంలో ఉపకులాన్ని ఆన్లైన్ దరఖాస్తులో విద్యార్థులు పొందపరచవలసి ఉంటుందంటూ విద్యాశాఖ వర్గాలు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది మొత్తానికైతే మనకు త్వరితగతిన ఇంప్లిమెంట్ చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలుపుదల. టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాల విడుదల నిలిచిపోయింది. టెట్ పరీక్షలను జనవరి రెండు నుంచి ఇరవై వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం అంటే మనకు ఫిబ్రవరి ఐదో తారీఖు విడుదల చేయాల్సి ఉంది. ఇంతలోనే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాగా ఫలితాలను విడుదల చేయాలన్నా వద్దా అనే అంశంపై పాఠశాల విద్యాశాఖ వర్గాలైతే ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాకపోవడంతో దీంతో ఫలితాల విడుదలపై సస్పెన్స్ కొనసాగుతుందంటూ వార్త చూసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఫలితాల వాయిదాకే ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే టెట్ ఫలితాలు ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే విడుదలకు అవకాశం ఇవ్వకపోవచ్చు. అదేవిధంగా జేఈ మెయిన్స్ వన్ ప్రాథమిక కీ విడుదల అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఐఐటీలు ఎన్ఐటీలో ప్రవేశాలు నిర్వహించిన జేఈ మెయిన్స్ వన్ ప్రాథమిక కీ విడుదలైంది. బీఈ బీటెక్ ప్రాథమిక కీతో పాటు విద్యార్థుల రెస్పాన్స్ షీట్లను కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసింది. విద్యార్థులు ఈ నెల ఆరున రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల లోపు ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలపవచ్చంటూ ఎన్టీఏ అయితే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా టెట్ రిజల్ట్స్ వాయిదా అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఫలితాలపై ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎఫెక్టు. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డెహ్రాడూన్లో జాతీయ క్రీడలు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ప్రధాని నరేంద్ర మోడీ ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడా పోటీలను ప్రారంభించారు. జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు జరిగే జాతీయ క్రీడల్లో ఇరవై ఆరు రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు పాల్గొంటున్నాయి. ఈ క్రీడల్లో రాష్ట్ర జట్లతో పాటు సైనిక దళాల జట్లు కూడా పాల్గొంటున్నాయి. ఈ పోటీలో ముప్పై రెండు క్రీడాంశాల్లో పదివేల మంది క్రీడాకారులు పోటీ పడుతుండగా వీరిలో నలభై తొమ్మిది శాతం మంది మహిళలే ఉన్నారంటూ వార్త చూసుకోవచ్చు. అథ్లెట్ల సంఖ్య ప్రకారం ప్రపంచంలోనే ఇది అతిపెద్ద క్రీడా టోర్నీ అని చెప్పి పేర్కొనవచ్చు. సో దీనికి సంబంధించి అయితే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు జాతీయ క్రీడలు కాబట్టి సో మన కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీలో మనకైతే బిట్స్ పడే అవకాశం ఉంది. సో ఒలింపిక్ క్రీడలైన athletics, swimming, shooting, wrestling, badminton, hockey, boxing తదితర క్రీడలతో పాటు సాంప్రదాయ ఆటలైన కబడ్డీ, ఖోఖో పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. మనకు దీనికి సంబంధించిన మస్కట్ చూసుకుంటే ఉత్తరాఖండ్ రాష్ట్ర పక్షి మోనాల్ స్ఫూర్తితో ఈ క్రీడలకు మౌలి మస్కట్ను తయారు చేశారంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు తొలి జాతీయ క్రీడలు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో లాహోర్లో నిర్వహించారంటూ ఇవ్వడం జరిగింది. వీటిని మొదట్లో ఇండియన్ ఒలింపిక్స్ గేమ్స్గా పిలిచేవారు. అయితే పంతొమ్మిది వందల నలభైలో జాతీయ క్రీడలుగా పిలవడం ప్రారంభించారు. ఈ క్రీడలు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. రెండు వేల ఇరవై మూడు జాతీయ క్రీడలు గోవాలో జరిగినాయి అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇది మనకు డెహ్రాడూన్లో అయితే ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ప్రారంభమైనాయి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే దివ్యాంగులందరికీ స్క్రైబ్ అనుమతి అంటూ వార్త చూసుకోవచ్చు. పరీక్షల వేళ సహాయకుడి సౌలభ్యం, సుప్రీంకోర్టు కీలక తీర్పు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదివరకు నలభై శాతం దాటిన వారికి మాత్రమే స్క్రైబ్ అవకాశం ఉండేది. సో ఇప్పుడు అంగవైకల్యం ఉంది అంటే చాలు, సో అది ఎంత శాతం అన్నా కానీ స్క్రైబ్కి అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష దరఖాస్తు గడువు పెంపట్టు మరొక వార్త చూసుకోవచ్చు. మనకు రుక్మాంపూర్ సైనిక పాఠశాలలో ప్రవేశ పరీక్ష దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఆరవ తేదీ వరకు గడువు పొడిగించినట్టు గురుకుల విద్యాలయ సంస్థ అయితే పేర్కొనడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ అర్హులేనంటూ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఏప్రిల్ ఐదున సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష అంటూ కూడా చూసుకోవచ్చు. All India Sainik school entrance టెస్ట్ను April ఐదున నిర్వహించనున్నట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అయితే వెల్లడించడం జరిగింది. ఆరు మరియు తొమ్మిదో తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తు చేసుకున్న వారికి ఏప్రిల్ ఐదవ తేదీన పరీక్ష అయితే నిర్వహించబోతున్నారు. సో అభ్యర్థులు అయితే దీనికి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సైనిక్ స్కూల్ కోరుకొండకు సంబంధించి ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. పీటీఐ కమ్ము మ్యాట్రాన్ ఫీమేల్ ఒక పోస్ట్ అయితే ఉంది. అదేవిధంగా క్రాఫ్ట్ అండ్ వర్క్షాప్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సో మనకు దరఖాస్తుకు చివరి తేదీ అయితే ఫిబ్రవరి ఇరవై వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే Sainik school Korukonda dot O R G official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నిజాయితీగా నిక్కచ్చిగా సోర్స్ కోడ్ అంటూ బిల్ గేట్స్ ఆత్మకథకు సంబంధించి పుస్తకం అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా ఈ బుక్ అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అపర కోటీశ్వరుడు, తిరుగులేని విజయం సాధించిన కార్పొరేట్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ స్వీయ చరిత్ర సోర్స్ కోడ్ my beginnings మంగళవారం అమెరికాలో మార్కెట్లోకి విడుదలైందంటూ వార్త చూసుకోవచ్చు. సోర్స్ కోడ్ my beginnings పుస్తకం అయితే బిల్ గేట్స్కి సంబంధించింది స్వీయ చరిత్ర ఇది. సో మీరైతే బుక్ గురించి కొంత చూసుకునే ప్రయత్నం చేయండి. తన ఎదుగుదలకు కారణమైన తల్లిదండ్రులు, బాల్య స్నేహితుల గురించి చెప్పాలనిపించినట్లు ఒక సందర్భంలో ఆయన పేర్కొనడం జరిగింది. తన సమకాలికులతో పోలిస్తే బిల్ గేట్స్ ఎప్పుడూ కొన్ని దశాబ్దాలకు ముందు వెళ్ళి ఆలోచిస్తారంటూ చాలామంది అయితే అంటుంటారంటూ ఇవ్వడం జరిగింది. సో అటువంటిది ఆత్మకథ కోసం ఆయన కొన్ని దశాబ్దాలు వెనక్కి వెళ్ళారంటూ ఇవ్వడం జరిగింది. సో ఒక మనిషి ఎదుగుదల లేదా పతనాలకు కుటుంబం ప్రభావం ఎలా ఉంటుందో గేట్స్ ఈ పుస్తకంలో వివరించారంటూ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి తన స్వీయ చరిత్రకు సంబంధించిన పుస్తకం కాబట్టి ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దేశంలోనే తొలి ఏఐ యూనివర్సిటీ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. దేశంలోనే తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని మహారాష్ట్రలో ఏర్పాటు చేయబోతున్నారు. సో దేశంలో మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ మహారాష్ట్రలో ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి మన కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఐఐసిటి హైదరాబాద్లో ఇరవై మూడు టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంది. అదేవిధంగా నైఫర్ హైదరాబాద్లో పద్నాలుగు ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. సో దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాలి. దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై మూడు వరకు ఉంది. అదేవిధంగా గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ పరిధిలోని National Rural Development and Recreation మిషన్లో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి అర్హత చూసుకుంటే టెన్త్ క్లాస్ ఉన్నది, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీకి రకరకాల పోస్టులకు రకరకాల కోర్సులు అయితే ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో వయసు వచ్చి ఇరవై మూడు నుంచి నలభై ఏళ్ళ మధ్య ఉండాలంటూ పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా పద్దెనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఉంది. సీడాక్లో కూడా నూట ఒక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో మూడు వందల పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై వరకు ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే విడుదలైన సివిల్ సర్వీసెస్ నోటిఫికేషను, యూపీఎస్సీలో విజయం కష్టమేం కాదు, కావాల్సిందల్లా సహనంతో శ్రమించడమే, చిన్నతనం నుంచే లక్ష్యం పెట్టుకోవాలి, పలువురు ఐఏఎస్ ఐపీఎస్ సూచనలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో పట్టుదల ఉంటే సివిల్స్ సులువే అంటూ కొంత వార్త చూసుకోవచ్చు. సివిల్స్పై పట్టు సాధించాలి అంటే మనకు నోట్స్ తయారు చేసుకోవాలంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కాంపిటేటివ్లో సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా నీకు షార్ట్ నోట్స్ అయితే ఉండాలి. సో దీనికి సంబంధించి ఎవరైతే సివిల్స్ గురించి కొంత వార్త చూసుకోవాలనుకుంటే మనకు సాక్షులు అయితే కొంత ఇవ్వడం జరిగింది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మినిస్టర్ క్వార్టర్స్ను ముట్టడించిన వీఆర్ఏలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో తమను ఉద్యోగాల్లోకి తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తూ రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసిన వీఆర్ఏలు మినిస్టర్ క్వార్టర్స్ ముట్టడికి ప్రయత్నించారంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు జీవో నెంబర్ ఎయిటీ వన్ ప్రకారం అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఇప్పించాలని వారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై సెప్టెంబర్ తొమ్మిదిన గత ప్రభుత్వం అసెంబ్లీలో వీఆర్ఏలకు పే స్కేలు మరియు వారసులకు ఉద్యోగాలు ఇస్తామంటూ ప్రకటించింది. మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏ వారసులకు ఉద్యోగ ఉత్తర్వులు ఇవ్వకుండా గత పదిహేను నెలలుగా ప్రభుత్వం కాలయాపన చేస్తుందంటూ వారైతే ఆరోపించడం జరిగింది. సో దీనికి సంబంధించి భారీ సంఖ్యలో వీఆర్ఏలు వచ్చి మినిస్టర్ క్వార్టర్స్ ముందు బైఠాయించారంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనిపైన ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.